రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ చినకాకాని దగ్గర నేషనల్ హైవేలో కలిసే ప్రాంతంలో పనులు ఏ రకంగా ఉన్నదనేది మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ కనిపించేదంతా కూడా నేషనల్ హైవేతో విజయవాడ బైపాస్ రోడ్డు కలిసి ప్రాంతంలో పనుల్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక రకమైన కూడలి వస్తుందని చెప్పని ముందరైతే ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే ఫ్లైఓవర్స్ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుందని. ఆ రకంగా అయితే ఏమీ కాదు. ఇప్పుడు సింపుల్గా కొంచెం గజిబిజిగా ఇక్కడైతే Vijayawada west bypass road national హైవేలో కలిసే విధంగా, అదేవిధంగా నేషనల్ హైవేస్ నుంచి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు మీదకి వాహనాలు మళ్ళే విధంగా కొన్ని ఏర్పాట్లు అయితే చేశారు. అది పూర్తి స్థాయిలో మనకి అందుబాటులోకి వచ్చిన తర్వాత అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తే అది అలా కాదు ఇలా కాదు అని కొన్ని కామెంట్లు అయితే వస్తాయి. ఇంకో విషయం ఏంటంటే నేను వీడియోలు చేస్తున్నప్పుడు అన్నాను విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు వీడియోసే చేస్తున్నా, ఇంకా వేరే వీడియోస్ చేయవా అని చెప్పని అంటున్నారు. అలాంటి వాళ్ళ మాటల్ని నేను కొంచెం ఆలోచించి వేరే వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. కానీ వాటి వ్యూస్ అంతే అంత మించి ఎక్కువైతే రావు. కానీ నేనైతే ఇప్పుడు కొత్తగా మన ఆంధ్రప్రదేశే కాదు, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పాండిచేరి వీడియోలను కూడా అయితే నేను త్వరలో అప్లోడ్ అయితే చేస్తాను. వాటిని కూడా కొంచెం చూసి లైక్ చేయండి. కానీ మన వాళ్ళు ఏంటంటే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు మన ఏరియాకి సంబంధించిన వీడియోస్ సెర్చ్ చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఎక్కువ వ్యూస్ అనేవి కామన్గా వస్తూ ఉంటాయి. ఎందుకంటే కేరళ వాళ్ళు వచ్చేటప్పుడు మలయాళం వీడియోస్ అనేది, అదేవిధంగా తమిళ వాళ్ళు తమిళ వీడియోస్ సెర్చ్ చేస్తారు. మనమైతే మనం తెలుగు వీడియోస్ సెర్చ్ చేసుకుంటాం కాబట్టి మన వాళ్ళకి నా వీడియోసే వస్తాయి. అంటే అందరూ వీడియోస్ వస్తాయి, మన తెలుగు వీడియోస్ వస్తాయి అన్నమాట. కాబట్టి నా అయ్యే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా వేరే ప్రాంతాలకు కూడా నేనైతే రికార్డ్ చేసి అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఏదేమైనా కూడా విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ ఎప్పుడు అవుతుంది, ఓపెన్ అవుతుంది అనేది మనం అయితే చెప్పలేం. కాబట్టి ప్రస్తుతానికైతే పనులు అయితే ఇక్కడ వరకు ఉన్నాయి, ఈ రకంగానే ఉన్నాయని చెప్పి చెప్పాలని నా ఉద్దేశం. అంత మించి అయితే ఏమీ కాదు. ఇది ఎప్పుడు ఓపెన్ అవుతుంది అనేది మనకు తెలియని విషయం. ఓపెన్ అయినప్పుడు సరదాగా దాని మీద ఒక రైడ్ చేసి ఇప్పుడు ఓపెన్ అయింది, రోడ్డు ఎలాగ ఉందనేది అయితే చూద్దాం. ప్రస్తుతానికి చినకాకాని దగ్గర విజయవాడ బైపాస్ రోడ్లు ఈ రకంగా ఉన్నాయి. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.